ఈటీఎఫ్ ఇండెక్స్ మ్యూచువల్ ఫండ్స్ నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
హలో నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో Advocate Malthi గారు ఉన్నారు. వీరితో ఈరోజు కొన్ని విషయాల గురించి మనం మాట్లాడదాం. హాయ్ మాలతి.
హాయ్.
యా, ఇప్పుడు షమి అఖ్తర్ క్రికెటర్ది కేసు చూసాం ఒకటి సుప్రీం కోర్టులో. తను ఏమనేసింది అని అంటే వాళ్ళ వైఫ్ ఆఫ్టర్ డివోర్స్ ఆల్సో తనకి ఇస్తున్న మెయింటెనెన్స్ ఆమె అయితే సరిపోవట్లేదు, ఇంకా కొంచెం ఎక్కువ పెంచి ఇవ్వమని అంటున్నారు. So details on this.
హ్మ్. So ఈ కేసులో ఏం జరిగిందంటే షమి అఖ్తర్ వాళ్ళ వైఫ్ కేసు ఫైల్ చేసినప్పుడు మెయింటెనెన్స్ ఇవ్వడం జరిగింది. ఎంత ఒక నాలుగు లక్షలు పర్ మంత్ గ్రాంట్ చేయడం జరిగింది.
ఓకే
ఫోర్ లాక్స్ వేసిన తర్వాత ఆమె ఏమంటుందంటే ఆ ఫోర్ లాక్స్ నాకు సరిపోవట్లేదు, నాకు అట్లీస్ట్ పది లక్షలు కావాలని చెప్పేసి అపీల్కి వెళ్ళింది సుప్రీం కోర్టుకి.
okay okay
so supreme court పది లక్షలు Alimony కేసు నడుస్తుంది.
And how long she took this four lakhs? ఎప్పటి వరకు తీసుకుంది?
రీసెంట్ గానే కొన్ని మంత్స్ నుంచే ఫోర్ లాక్స్ తీసుకుంది.
ఫోర్ లాక్స్ తీసుకుందా?
With in no time.
Okay
Appeal అంటే ఒక టైం పీరియడ్ లిమిటేషన్ టైంలో వేయాలి కాబట్టి within no time she filed appeal. Supreme కోర్టులో వేసేసుకుంది.
okay okay
వేసుకున్న తర్వాత ఏమైంది అంటే కోర్టు అడిగింది, ఎందుకు పది లక్షలు ఇవ్వాలమ్మా నాలుగు లక్షలు ఎందుకంటే మీకు చెప్ అంటే ఇప్పుడు జనరల్లీ మెయింటెనెన్స్ వేసినప్పుడు ఏంటంటే అసెట్స్ అండ్ లయబిలిటీస్ అన్ని దృష్టిలో పెట్టుకుని దానికి అకార్డింగ్ ఎస్టిమేట్ చేసి ఆ ఎస్టిమేషన్ ప్రకారం మెయింటెనెన్స్ అమౌంట్ గ్రాంట్ చేస్తారు కోర్టు.
రైట్,
అంటే ఒక లెక్క ఉంటుంది దానికి, ఆ లెక్క ప్రకారమే అవసరాలు, మెయింటెనెన్స్లు, లేకపోతే ఎడ్యుకేషన్ అంటే మినిమం అమ్యూనిటీస్ ఏవైతే చెప్పిన ఫుడ్, క్లోత్, షెల్టర్, మెడికల్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇంకా ఎక్స్ట్రా మిసలేనియస్ కూడా కలిపి ఇస్తారు.
అవును,
ఇలా ఉంటుంది ఎస్టిమేషన్ జనరల్లీ కూడా మెయింటెనెన్స్ ఇచ్చేటప్పుడు.
రైట్,
సో ఆమె లైఫ్ స్టైల్ అకార్డింగ్లీ నాలుగు లక్షలు ఇస్ నాలుగు లక్షలు తక్కువేం కాదు కదా. సో నాలుగు లక్షలు గ్రాంట్ చేసిన తర్వాత లేదు లేదు సరిపోవట్లేదు, నాకు పది లక్షలు ఇవ్వాలి. ఎందుకు అంటే ఆమె ఇచ్చిన రీజనింగ్ ఏంటంటే he lives like a star, luxurious life. Father వచ్చేసి అంత లగ్జరియస్ లైఫ్ లీడ్ చేస్తున్నప్పుడు మరి తనకి పుట్టిన వాళ్ళు ఎందుకు ఇలాంటి లైఫ్ ఉండాలి? సో ఆయనకు తగ్గట్టు ఆ లైఫ్ అలాంటి అకార్డింగ్లీ ఉండే లైఫ్, లగ్జరియస్ లైఫ్ పిల్లలకు కూడా ఉండాలి అని తను అడిగింది.
ఇవ్వాలి. ఓకే
సో కోర్టు ఏమనిందంటే లేదు, మెయింటెనెన్స్ అనేది సంపాదన అనేది అన్లిమిటెడ్ లైబిలిటీ. అంటే సంపాదన అనేది ఎట్లుంటది, ఎంతైనా రావచ్చు, ఫ్యూచర్లో ఎంతైనా పోవచ్చు కూడా. ఇప్పుడు ఎవరి కెరియర్ కాన్స్టెంట్ కాదు. ఈ మూమెంట్లో ఇప్పుడు అతను సంపాదించుకుంటాడు, ఆ సంపాదించుకుంది సేవ్ చేసుకుంటాడు, ఆ సేవ్ చేసుకుంది ఫ్యూచర్ లో తనకంటూ మళ్ళీ వేరే ఫ్యామిలీ ఉండొచ్చు, వాళ్ళ పేరెంట్స్ ఉండొచ్చు, మళ్ళీ తర్వాత రిటైర్మెంట్ ప్లాన్స్ ఉండొచ్చు, ఎన్నో ఉంటాయి.
రైట్, అవును
తన ప్లాన్స్ తనకు ఉంటాయి కదా.
ఉంటాయి. రైట్
సో ఇక్కడికి ఆగిపోదు కదా, తన లైబిలిటీస్ తనకు ఉంటాయి. సో మెయింటెనెన్స్ అనేది జస్ట్ అవసరం మాత్రమే, అవసరాలకు ఇచ్చేది. ఎందుకంటే నిన్ను నువ్వు పోషించుకుంటలేవు కదమ్మా, నీ భర్తతో నువ్వు ఉన్నప్పుడు నువ్వు ఇంత నీకు ఈ ఈ లైఫ్ స్టైల్ నీకు ఉండేది కాబట్టి, నువ్వు భర్తతో విడిపోయిన తర్వాత కూడా నీకు అట్లాంటి లైఫ్ స్టైల్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో మెయింటెనెన్స్ ఇస్తారు. ఎందుకంటే ఆమె ఆమె పోషించుకోలేదు కాబట్టి.
రైట్,
జనరల్ మెయింటెనెన్స్ ఎవరికి ఇస్తారు? వెల్ క్వాలిఫైడ్ ఎర్నింగ్ ఉమెన్కి ఇవ్వట్లేదు, ఇవ్వరు కూడా.
ఇవ్వరు. ఓకే
ఎవరికి ఇస్తారు? ఎవరైతే తనను తాను కనీసం పోషించుకోలేని స్థితిలో ఉండి తన ఫ్యా తన లైఫ్ అంతా ఫ్యామిలీ కేటాయించింది, ఇప్పుడు డివోర్స్ అయిపోయిన తర్వాత ఎటుగాని స్థితిలో ఉన్నప్పుడు మెయింటెనెన్స్ అవసరం. So it's a necessity basically.
రైట్.
సో ఇక్కడ ఏంటంటే మెయింటెనెన్స్ అనేది నీడ్స్కి ఇచ్చేది, అంతేగాని లగ్జరీస్కి ఇచ్చేది కాదు అని తేల్చి చెప్పింది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇన్ఫ్లేషన్ ఉంటుంది, అంటే రేట్లు ఇయర్ టు ఇయర్ రేట్లు పెరుగుతూ ఉంటాయి.
పెరుగుతుంటాయి. అవును.
సో అలాంటప్పుడు మేబీ అట్లా అంటే ఇయర్లీ ఇంత పర్సంటేజ్ ఆఫ్ అమౌంట్ పెంచడం అని అడగడం మళ్ళీ డిఫరెంట్. ఎందుకంటే రీసెంట్ గా ఒక కేసు ఫైల్ అయింది సుప్రీం కోర్టులో, ఆమెకు already fifty thousand maintenance already allotted.
Okay.
Allot అయిన తర్వాత ఏమైందంటే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయిన తర్వాత ఆమెకి ఆ డబ్బులు సరిపోవట్లేదు, ఎందుకంటే ఆమెకి ఆమె చైల్డ్ కి సరిపోవట్లేదు. అండ్ వాళ్ళ హస్బెండ్ ఆల్రెడీ ఇంకొక రెండో పెళ్లి చేసేసుకున్నాడు, మళ్ళీ ఆ పెళ్లి అయిన తర్వాత ఇంకో బేబీ కూడా ఉన్నారు, అంటే సెకండ్ వైఫ్ ఇంకో సెకండ్ చైల్డ్ కూడా ఉన్నారు.
ఓకే.
సో ఆయనకు ఆయన లయబిలిటీస్ ఉన్నాయి. బట్ ఇలాంటి సిచ్యువేషన్ లో కూడా సుప్రీం కోర్టు ఏం చేసింది, ఫిఫ్టీ థౌసండ్ నుంచి సెవెంటీ థౌసండ్ పెంచింది, ఇంక్రీజ్ చేసింది.
ఓకే.
ఎందుకు చేసింది అంటే ఇక్కడ మెయిన్ చూడాల్సింది ఇన్ఫ్లేషన్, రేట్లు పెరుగుతుంది.
అవును,
పోయిన త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఉన్న అంత రేట్లు ఇప్పుడు లేవు, పెరిగాయి.
లేవు. రైట్.
సో ఆబ్వియస్గా సరిపోవు, పైగా పిల్లలు పెరుగుతున్నారు, ఎడ్యుకేషన్ పెరుగుతుంది, ఫీజులు పెరుగుతున్నాయి. ఇన్ఫ్లేషన్ దృష్టిలో పెట్టుకొని అప్పుడు ఇరవై వేలు పెంచింది. ఇరవై వేలు పెంచడం యాక్చువల్ తప్పు కాదు, బట్ యాభై నుంచి టక్కున లక్ష రెండు లక్షలు అడిగే ఆడవాళ్ళది అది తప్పు. సో ఇక్కడ జరిగింది కూడా అంతే. సో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే వాళ్ళ వైఫ్ కి ఇలా కాదమ్మా, ఇది లగ్జరీస్కి ఇచ్చేది కాదు, ఓన్లీ నీడ్స్కి ఇచ్చేది అని చెప్పేసి చెప్పడం జరిగింది.
సో యాక్చువల్గా ఇంతకుముందు మాట్లాడుకున్న దాంట్లో మెయింటెనెన్స్ అనేది వాళ్ళు ముందు ఏదైతే లైఫ్ లీడ్ చేస్తారో దానికి తగ్గట్టే ఇవ్వాలి అని అన్నారు కదా. అయితే తను వాళ్ళ ఫాదర్తో ఉన్నప్పుడు he might have like leaded మంచి లగ్జరియస్ లైఫే ఉండి ఉంటుంది కదా. సో ఆ లైఫ్ ఇక్కడ లైక్ అంత అమౌంట్ ఇక్కడ కేటాయించడానికి కుదరదు అంటారా?
సి ఇప్పుడు Alimony మెయింటెనెన్స్ ఎలా ఇస్తారంటే, పెళ్లి కాకముందు లైఫ్ స్టైల్ అనవసరం, ఇర్రిలవెంట్. పెళ్ళైన తర్వాత హస్బెండ్తో ఉన్నప్పుడు ఎట్లాంటి లైఫ్ స్టైల్ ఉండిందో అలాంటి లైఫ్ స్టైల్ కనీసం ఇవ్వాలి, మినిమం. అట్లా అని చెప్పేసి ఇంకా కంప్లీట్ ఇంక హస్బెండ్ సగం ఆస్తి తీసుకొని ఇచ్చేయడం, లేకపోతే ఈయనకేం లేకుండా ఇచ్చేయడం అలాంటివి చేయొద్దు, చెయ్యరు కూడా కోర్ట్స్.
ఓకే, ఎగ్జాక్ట్. Yeah yeah
ఎందుకు అంటే అదే చెప్తున్నాను, హస్బెండ్కి ఒక ఫ్యామిలీ ఉంటుంది, పేరెంట్స్ ఉంటారు, ఆయనకు సంబంధించి అన్న చెల్లెళ్ళు, ఎన్నో లైబిలిటీస్ ఉంటాయి, అప్పులు ఉండొచ్చు, తెలియదు కదా.
రైట్.
అండ్ ఫ్యూచర్గా రెండో పెళ్ళికి ఉండొచ్చు, అప్పుడు ఇంకా ఆయన సంపాదించిందంతా వైఫ్కి అన్నట్టు.
ఉండొచ్చు,
సరే కలిసి ఉన్నప్పుడు అంటే వేరు, ఎందుకంటే కలిసి ఉన్నప్పుడు వైఫ్ లాగా ఉంది, అన్నిట్లో షేర్ ఉంది కాబట్టి తనది నాది, నాది తనది అనే ఫీలింగ్ ఉంటుంది, అన్నిట్లో పంచుకుంటారు కాబట్టి అది వేరు.
వస్తుంది.
కానీ ఇంకా విడిపోయిన తర్వాత ఎవరి లెక్కలు వాళ్ళకే కదా. సో basic needs అయితే చూస్తారు, ప్లస్ ఏంటంటే at least minimum minimum life style, maximum life style కాదు అక్కడ, మినిమం లైఫ్ స్టైల్ అని ఇవ్వాలి అనే దృష్టిలో ఇస్తారు.
Yeah, minimum basic need. Right.
సో ఇక్కడ అదే ఇచ్చింది కోర్టు, ఏమి ఇచ్చింది, మినిమం లైఫ్ స్టైల్ ఇచ్చింది, ఫోర్ ల్యాక్స్ ఇచ్చింది.
Yeah.
ఆమె లగ్జరీస్ అడుగుతుంది, పది లక్షలు అడుగుతుంది. సో అక్కడ లేదు లేదు అంత ఇవ్వడానికి కుదరదు అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పడం చెప్పడం జరిగింది అనమాట.
కొంతమంది ఏంటంటే నేను వింటుంటాను, ఆస్తి ఉంటది కదా, అందులో కూడా వాళ్ళు ఏమైనా కొనుక్కుంటే లేదు నాకు అందులో అది కావాలి, లేదంటే ఈ ఇల్లు ఏదన్నా ఉంటే ఆ- ఆ ఇల్లు కావాలని అట్లా అప్లై చేస్తూ ఉంటారు. అలా చేయొచ్చా అందులో నిజంగానే మనకి?
సి ఒక్కటండి, ఇప్పుడు ఏదైతే సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీస్ ఉంటాయో హస్బెండ్ కి, ఉమ్, అందులో నాకు నువ్వు నువ్వు కొనుక్కున్నావు కదా నాకు సగం ఇచ్చే అనడానికి ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉండదు. ఓకే.
మెయింటెనెన్స్ అడగండి, Alimony అడగండి, అంతేగాని నువ్వు కొనుక్కున్నావు నాకు ఇచ్చే అంటే ఎందుకు, నీ కోసమే కంప్లీట్ కొనలేదు, ఫ్యామిలీ కోసం కొన్నది అది. అంటే ఫ్యామిలీ అంటే ఓన్లీ వైఫ్ కాదు కదా, ఫ్యామిలీలో అందరూ వస్తారు.
రైట్.
ఎవరెవరు వస్తారు? పేరెంట్స్ వస్తారు, వాళ్ళకు పుట్టిన పిల్లలు వస్తారు, వాళ్ళ సిబ్లింగ్స్ కూడా వస్తారు. అంటే వాళ్ళ తోడ పుట్టిన వాళ్ళు కూడా ఫ్యామిలీ కిందకి వస్తారు.
వస్తారు.
అంటే పార్టిషన్ కానంత మటుకు అందరు ఫ్యామిలీ అంటే కదా.
రైట్. అవును.
సో ఏదైనా ప్రాపర్టీ కొన్నారంటే అది ఫ్యామిలీకి సంబంధించింది, ఓన్లీ వైఫ్ కోసం కొనింది కాదు. ఇది వైఫ్ చాలా మంది మర్చిపోతారు. ఇంకేం చేస్తారు, కొన్నా కదా అంటిల్ అన్లెస్ ఇక్కడ ఏంటంటే ఒకవేళ వాళ్ళిద్దరు కలిసి ఉన్నప్పుడు ఒకవేళ జాయింట్ ప్రాపర్టీ అయ్యి ఉంటది, అంటే ఒక ఏదైనా ఇల్లు కొన్నప్పుడు ఇవి ఇద్దరు పేర్లు జాయింట్ గా పెట్టి ఉంటే అది వేరు, మళ్ళీ అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ రైట్స్.
అందులో ఉంటే
ఇంకా ఓ నాది నాకు ఇచ్చే, ఎందుకంటే సగం నా పేరు ఉంది కదా అని అడగొచ్చు.
ఓకే.
But only Husband పేరు మీద ఉంటే సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ అయ్యి ఉంటే మాత్రం అది యాన్సిస్టర్ ప్రాపర్టీ కాకుండా ఓన్లీ సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ అయితే ఇంకా ఆమె నాకు ఇచ్చేసే సగం అనడానికి లేదు.
okay. లేదు.
అట్లా కోర్ట్స్ కూడా ఇవ్వదు, చూస్తుంది అన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఇస్తుంది. కోర్ట్ అంత డమ్ కాదు, కోర్ట్స్ అంత పిచ్చి కాదు.
యాహ్!
చాలా మంది లేడీస్ ఏదో మిస్గైడ్ చేస్తా, మిస్లీడ్ చేస్తా కోర్ట్స్ ని, ఇది అని అదని చెప్పేసి.
<chuckles>
అంటే నేను చూసిన కేసెస్ లో కూడా పెక్యులర్ కేసెస్ చాలా చూసా. అందులో ఒక ఆవిడ వచ్చి ఆ, అంటే వాళ్ళు చాలా అంటే హస్బెండ్ వచ్చేసి హైదరాబాద్ లో చాలా రెప్యూటెడ్ పర్సన్, నేను పేరు చెప్పదలుచుకోలేదు.
హ్మ్. హ్మ్.
వైఫ్ మాత్రం ఏం చేసిందంటే పెద్ద బిజినెస్ లోని కోర్టులో వ్యవహారం కాబట్టి నాకు ఇయ్యండి కోర్టులలో అని అడిగింది. తర్వాత మెయింటెనెన్స్ నెల నెల అడగడం కూడా ఇరవై ఐదు లక్షలు అడుగుతుంది పర్ మంత్. సో ఎందుకంటే ఆయన కోట్లలో సంపాదిస్తున్నాడు కాబట్టి నేను ఇరవై ఐదు లక్షలు అడుగుతాను ఈమె వాదన అక్కడ.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే సరే అమ్మ మరి ఇరవై ఐదు లక్షలు ఏం చేద్దాము, నువ్వు లెక్కలేసి ఇయ్యాలి కదా నాకు.
ఆ! ఆ!
ఇప్పుడు అసెట్స్ అండ్ లయబిలిటీస్ పిటిషన్ వేసినప్పుడు అందులో నీ అసెట్స్ వెయ్యాలి, లయబిలిటీస్ వెయ్యాలి, అన్నీ వెయ్యాలి కదా. సో నీ ఖర్చులు వేయండి అని అంటే ఇంకా ఆమె లిస్ట్ చూస్తే నవ్వొచ్చింది నాకైతే. అసలు నేను రెండు మూడు రోజులు నవ్వుకున్నాను, ఏంటి ఈమె లిస్ట్ ఎట్లా తెలుసా, మేకప్ కి రెండు లక్షలు, మేకప్ కి రెండు లక్షలు అంట, ఆ ఏంటి ఫ్రిడ్జ్ అంట, ఫ్రిడ్జ్ మెయింటెనెన్స్ ఎవ్రీ month ఒక ఇరవై వేలు అంట.
<chuckles> ఆ! <chuckles> ఆ! ఫ్రిడ్జ్. ఆ!
అసలు ఎవరండి ఫ్రిడ్జ్ కి ఇరవై వేలు మెయింటెనెన్స్ ఎవ్రీ మంత్ ఎవడు కడతాడు అంటే, అబద్ధం చెప్పిన అతికినట్టు ఉండాలి అంటారు, అలా అయిపోయింది అక్కడ.
రైట్. <chuckles> రైట్. రైట్. ఆ! ఆ!
అంటే అసలు నా మళ్ళీ ఇంకొకటి పెట్టింది కాలంలో బ్యాగ్స్, బ్యాగ్స్ కి ఒక లక్ష లక్ష నలభై పెట్టింది.
ఆ!
ఎందుకంటే ఆమె లక్షల బ్యాగ్ ఉంటది, ఎవ్రీ మంత్ బ్యాగ్ ఉంటుందా?
హుహు. అదే గదా!
బట్టలకైతే నాలుగైదు లక్షలు వేసి పారేసిద్ది.
మీరన్నట్టు అది నీడ్స్‌కి కాదు లగ్జరీస్‌కి ఉన్నట్టే ఉందిది.
ఎస్, అంటే హస్బెండ్ మాత్రం ఎర్నింగ్, అంటే earning machine, money earning machine అనమాట.
రైట్. రైట్.
అంటే మింట్ వేసి ఇస్తూ ఉంటే చలో నేను ఖర్చు పెట్టుకుంటా, షాపింగ్ పోతా, అన్ని ఖర్చులు పెట్టేస్తా.
ఇప్పుడు మీరన్నట్టు మనకి అందరూ గూడా అందుకే కదా మ్యారేజ్ చేసుకొని one day or two days or like one మంత్లోనే బ్రేక్స్ చేసుకొని Alimony ఏసేస్తున్నారు ఇలాంటి వాటి మీద.
ఆ ఎన్ని కేసెస్ చూస్తున్నాము. మొన్న మొన్నైతే ఎయిటీన్ డేస్కే ఆమె నాలుగు కోట్లు అడిగింది. బిజినెస్ మంచిగా ఉంది. ఒక ఆమె అయితే ఎనిమిది చేసేసుకుంది అట్లా.
చేసుకుంది
ఇట్లా నడుస్తుంటాయి. అంటే ఏంటంటే అది బిజినెస్ అయిపోయింది అలా అని చెప్పి, అందుకని కోర్ట్స్ ఎంకరేజ్ అని చెప్పి ఈ మధ్య కొత్తగా ఒకటి ఒకటి గైడ్ లైన్ తీసుకొచ్చింది. At least marriage life seven years వరకు ఉండాలని చెప్పి.
ఓకే.
అట్లీస్ట్ Alimony నువ్వు అంత డిమాండ్ Alimony చెయ్యాలంటే, నీకు అంత అడిగినంత ఇవ్వాలంటే కనీసం seven years of marriage life అయి ఉండాలి.
Alimony ఇవ్వాలంటేనా? ఓహ్!
ఎందుకంటే సెవెన్ ఇయర్స్ అంటే జోక్ కాదు.
ఓకే. ఓకే. అవును. అవును.
ఆమె లైఫ్ అంతా నిజంగా కూడా ఫ్యామిలీకి పెట్టేసి ఉంటది.
అవును. అవును.
సో అలా ఇవ్వడం తప్పలేదు, కానీ ఇట్లా స్టూపిడ్ గా డిమాండ్ చేయడము, మేకప్లకి వాటికి వీటికి డిమాండ్ చేయడం అయితే అసలు ఆశ్చర్యం, అంటే నవ్వొస్తుంది ఏంటి అండ్ అంటే దాన్ని సిగ్గుడు పడరు, డైరెక్ట్ వేసేస్తారు, నాకు కావాలి దీనికి ఇంతే, నేను ఎందుకంటే నేను అప్పుడు ఇంత ఖర్చు పెట్టేదా, నాకు ఇప్పుడు కావాలి, అలానే ఆలోచించే లేడీసే ఉన్నారు యాక్చువల్ గా.
రైట్. కావాలి. రైట్.
కానీ అప్రిషియేట్ చేయొచ్చు కొంతమంది ఇప్పుడు సెలబ్రిటీస్ లో, ఫిలిం ఇండస్ట్రీ నుంచే కాదు, మనకు ఆ పేర్లు తెలిసినవే, బట్ వాళ్ళ పేర్లు మెన్షన్ చేయడం ఎందుకు కాబట్టి చెప్తున్నా.
హ్మ్.
కొంతమంది లేడీస్ సెలబ్రిటీస్, ఫిల్మ్ యాక్టర్సే కానీ లేకపోతే క్రికెట్ క్రికెటర్స్ వైఫ్సే కానీ, వీళ్ళందరూ కూడా కొంతమంది వైఫ్స్ జీరో అమౌంట్ Alimony తీసుకోకుండా బయటకు వచ్చి ఇండిపెండెంట్ గా బతికి గ్రేట్ గా బతికి చూపించిన వాళ్ళు ఉన్నారు.
అవును.
వాళ్ళు ఇన్స్పిరేషన్, వాళ్ళు మోటివేషన్.
ఉన్నారు. రైట్.
అంతేగాని ఇలా హస్బెండ్స్ మీద మీద పడి రక్కేసి
అలా చేసుకునే ఉండేది ఉంటే వీళ్ళు వీళ్ళు చేసుకుని ఎందుకు డైవర్స్ తీసుకుంటారు, ఎందుకు Alimony అడుగుతారు actually. Right.
Yes, true.
Yeah! Thank you. Thank you Malthi.